అక్రమ ఇసుక తరలింపుతో సూరారం ఇక ఎడారి. నేతల కనుసన్నల్లోనే ఇసుక దందా. పట్టించుకోని పోలీస్ రెవెన్యూ యంత్రాంగం. మహబూబ్ నగర్ జిల్లా కోయిల్కొండ మండలంలోని సూరారం వాగు నుండి నేతల ప్రమేయంతో అక్రమంగా ఇసుక తరలిపోతున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యారు. ఏకంగా హిటాచీ లాంటి భారీ యంత్రాలను ఉపయోగించి వందల కొద్దీతో భారత్ బెంజ్ వాహనాల్లో విరామం లేకుండా అక్రమంగా ఇసుక తరలిపోతున్నా పోలీసు, రెవెన్యూ యంత్రాంగం అన్నీ తెలిసి కూడా ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, సమయం పన్నెండున్నర కావస్తా ఉంది. పన్నెండున్నర సమయంలో GS MEDIA చీకట్లో ఏం చేస్తుందని చెప్పి కూడా మీరు అనుకోవచ్చు. ప్రస్తుతం మనం మహబూబ్నగర్ జిల్లా కోయిల్కొండ మండలం సూరారం వాగులో ఉన్నాం. ఇక్కడ పెద్ద ఎత్తున కూడా అక్రమ ఇసుక రవాణా కొనసాగుతుంది. దాదాపు నలభై బెంచ్ లారీలు మొత్తం కూడా రెడీగా ఉన్నాయి. మొత్తం కూడా మనం చూస్తా ఉన్నాం. నా వెనక సైడ్ ఉన్న మొదటగా డంపు ఏర్పాటు చేసుకుంటారు. దాని తర్వాత రాత్రి పదకొండు గంటలకు హిటాచీలతో ఈ మొత్తం డంప్ అంతా కూడా ఒక్కొక్క బెంచ్లో మొత్తం కూడా వీళ్ళంతా కూడా సప్లై చేస్తారు. మొత్తం కూడా మహబూబ్నగర్ జిల్లా హెడ్ క్వార్టర్కి చేరుకుంటాయి. మొత్తం ఒక బెంచ్ ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు పలుకుతుంది. మొత్తం కూడా మనం ప్రస్తుతం మీడియా వచ్చిందని చెప్పేసి కూడా ఇక్కడ మొత్తం కొద్ది కొద్దిసేపు ఆపిన పరిస్థితి కనిపిస్తుంది. హిటాచీని కూడా పక్కకు పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ మొత్తానికైతే నాలుగు రోజులుగా కూడా మొత్తం రోజు డెబ్బై నుంచి ఎనభై బెంచ్ లారీలు మొత్తం కూడా మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి చేరుకొని మొత్తం ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలకు అక్రమ ఇసుక రవాణా. ఒక సామాన్యుడికి డబల్ బెడ్రూమ్ కానీ ఒక ఇల్లు కట్టుకోవడానికి ఇసుక దొరకని పరిస్థితి ఉన్న ఈ సమయంలో కూడా అంతా మొత్తం కూడా ఆపిన పరిస్థితి. కానీ వీళ్ళంతా కూడా ఉన్నతాధికారులకు తెలిసినా కూడా పోలీసు, రెవెన్యూ యంత్రాంగం కూడా మొత్తం కూడా వీళ్ళతో కుమ్ముకాయ కూడా ఈ మొత్తం వ్యవహారం అంతా నడిపిస్తున్నారు. ఎక్స్క్లూజివ్గా GS MEDIA ఈరోజు ఈ వాగు దగ్గరికి పన్నెండున్నరకు చేరుకోవడం జరిగింది. అప్పటికే లారీలో లోడ్ చేస్తున్న మొత్తం కూడా హిటాచి ఇప్పుడు మీడియా వచ్చిందన్న సమాచారం మేమైతే ఎంట్రన్స్లో ఒక నిఘా పెట్టారో అక్కడ నుంచి మీడియా వస్తుందన్న సమాచారంతో కార్ను ఫాలో అయ్యి కూడా వాళ్ళు సమాచారం ఇవ్వడంతో హిటాచిని మొత్తం కూడా ఇక్కడ పక్కకు పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈ డంపు అదేవిధంగా మనం స్క్రీన్లో చూపిస్తున్నట్లుగా మొత్తం కూడా ఈ లారీలు మొత్తం కూడా ముప్పై నుంచి నలభై లారీలు లైన్లో నిలబడ్డాయి. ఆ లారీల మొత్తం కూడా ఈ డంపు వేసుకోవడానికి కూడా ఈ డంప్ అంతా కూడా సిద్ధంగా ఉంది. ఇసుక మొత్తం కూడా మొత్తం రోజు డెబ్బై లారీలలో ఇసుక తరలిస్తున్నారు. అధికార పార్టీకి చెందిన నాయకుల కనుసనలో నడుస్తుంది. అదేవిధంగా అధికారులు దీనిలో కుమ్ముక్కాయారని చెప్పి కూడా ఇక్కడ మొత్తం గ్రామస్తులు ఆరోపిస్తా ఉన్నారు. సూరారం మొత్తం కూడా వాగంతా కూడా ఎడారి కనిపించే పరిస్థితులు ఇక్కడ ఏర్పడుతున్నాయి. ఈ ఈ డంపునంతా కూడా వీళ్ళంతా కూడా ఇప్పుడు ఈ రవాణాకు సిద్ధంగా ఉంచారు. కానీ మీడియా వచ్చిందన్న సమాచారంతో కొద్దిసేపు విరామం ప్రకటించారు. దానికి సంబంధించి మొత్తం కూడా హిటాచిని పక్కకు పెట్టారు. కానీ ఇక్కడ కోయిల్కొండ పోలీసులు అదేవిధంగా ఏం చేస్తున్నారు, రెవెన్యూ యంత్రాంగం ఏం చేస్తూ ఉంది, మైనింగ్ సంబంధించిన అధికారులు ఏం చేస్తున్నారు, అసలు కళ్ళు మూసుకున్నారా? రోజు విచ్చలవిడిగా అరవై నుంచి డెబ్బై బెంజు లారీలు మొత్తం కూడా మహబూబ్నగర్ మీదుగా కోయిల్కొండ వాగు నుంచి వెళ్తున్న మహబూబ్నగర్కి వెళ్తున్నప్పుడు కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితి. మొత్తం కూడా పదకొండు గంటల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కూడా వీళ్ళ ఆపరేషన్ అంతా కూడా పూర్తవుతుంది. బెంజి లారీలు రోజు వెళ్తున్నప్పుడు కూడా ఎవరు పట్టించుకునే నాతులే లేరు. ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు, అసలు రెవెన్యూ యంత్రాంగం ఏం చేస్తుంది? ఇంత విచ్చలవిడిగా జరుగుతున్న ఇసుక రవాణాను అరికట్టలేరా? గ్రామస్తులు కూడా మొత్తం కూడా వాగంతా కూడా ఎడారి అయిపోతుంది, మాకు పంటలు పండే పరిస్థితి లేదు, అసలు బోర్లు వేస్తే పడని పరిస్థితి ఉందని చెప్తా ఉన్నారు మొత్తం కూడా. కానీ ప్రభుత్వ పరంగా గవర్నమెంట్ ఏదైతే ఇసుకను చాలన్ల ద్వారా మొత్తం కూడా పేదవారికి అందిస్తామని చెప్తారు. ఇంతవరకు కూడా ఆ దాఖలాలు లేవు. కానీ అంతవరకు కూడా ఉసుక మిగిలే పరిస్థితి కనిపిస్తలేదు. మొత్తానికైతే జిఎస్ మీడియా ఎక్స్క్లూజ్గా కోయిల్కొండ సూరారం దగ్గరికి రావడం జరిగింది. సూరారంలో జరిగే అక్రమ ఇసుక దందాన్ని ప్రత్యక్షంగా చూపించడానికి ఈరోజు మొత్తం కూడా అర్ధరాత్రి జిఎస్ మీడియా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఇండ్లు కట్టుకోవడానికి కూడా ఒక ట్రాక్టర్ ఇసుక దొరకడానికి ఇబ్బంది ఉన్న ఈ పరిస్థితుల్లో కూడా రోజు అరవై నుంచి డెబ్బై లారీలు బెంజ్ లారీలు బయటికి వెళ్తున్నాయంటే ఎవరి ద్వారా వెళ్తున్నాయి, ఎవరు ప్రోత్సహిస్తున్నారు, దాని వెనుక ఎవరున్నారు నాయకులు, అదేవిధంగా అధికారులు ఎవరున్నారు, ఎవరెవరికి ఎంత ముడుతుంది అనేది కూడా తేలాల్సిన అవసరం ఉంది. దీనిపైన ప్రజల్లో చైతన్యం రావాలి. ఇలాంటి అక్రమ ఇసుకను అడ్డుకునే ప్రయత్నం కూడా ప్రజలు చేయాలి. అయితే కొంతమంది గ్రామస్తులను అడిగినప్పుడు మాత్రం నిస్సహాయ స్థితిలో ఉన్నాం మేము, ఎవరు పట్టించుకునే రా నాతులు లేరు, చాలా సార్లు మేము పోలీసులను తీసుకొచ్చినా కూడా వాళ్ళు పట్టించుకున్న దాఖలాలు లేవని చెప్పి కూడా ఇక్కడ ఉన్న రైతులు చెప్తున్న పరిస్థితి. కానీ ఇంత దారుణమైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. చూస్తున్నాం మొత్తం కూడా ఈ మొత్తం అక్రమ ఇసుక రవాణాకు మొత్తం కూడా ఇవన్నీ బెంజ్ లారీలు మొత్తం కూడా సిద్ధంగా ఉన్నాయి. ఒకటి రెండు కాదు, మనం ఎంచడానికి కూడా కుదరదు. ఎందుకంటే దాదాపు నలభై వెహికల్స్ మొత్తం కూడా లైన్లో పెట్టిన పరిస్థితి. ఇక్కడ మొత్తం కూడా ఏదైతే కెమెరామ్యాన్ చూపించే ప్రయత్నం చేస్తున్నాడు, ఇక్కడ డంప్ ఉంది ఆల్రెడీ ఆల్రెడీ కొద్దిగా కొద్దిగా డంప్ ఉంది. వీళ్ళంతా కూడా ఇప్పుడు అంతా కూడా లారీలలో డంపు చేసుకోవడానికి ఇసుక లారీకి సంబంధించిన మొత్తం డ్రైవర్లు అంతా కూడా ఇక్కడ రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. దీనికి సంబంధించి వీళ్ళంతా కూడా డ్రైవర్లు రెడీగా ఉన్నారు. బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఏం తీసుకుపోతున్నారు?
బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు?
మహబూబ్నగర్.
బాగున్నారా? ఇప్పుడు ఎందుకు ఆపారు కొద్దిసేపు ఇక్కడ?
ఏదో వేస్తలేరు.
వేస్తలేరా? ఇసుక వేస్తలేరా? ఎందుకు?
ఏదో బంద్ చేసిర్రు ఇక.
ఏమని ఎందుకు అంటే ఆల్రెడీ వేసుకుపోవడానికి వచ్చారు కదా మీరు.
బంద్ చేసిర్రు ఇక.
మీకు ఎంత ఉంటుంది ఇప్పుడు మనం మార్కెట్లో మీరు ఎంత అమ్ముతారు?
నాకు తెలియదు అన్న, మా అన్నకు తెలుసు. అక్కడ ఎక్కడ ఉంటారు?
ఇది వీళ్ళైతే సిద్ధంగా ఉన్నారు, ఏదైతే ఇసుక వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, వీళ్ళంతా కూడా క్యూలో ఉన్నారు. కానీ కొద్దిసేపు ఆపడం జరిగింది. మీడియా సమాచారం ఉందనడంతో కూడా ఆపడంతో వీళ్ళంతా కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది నాలుగు గంటల వరకు ఉదయం మొత్తం కూడా డంప్ అంతా క్లోజ్ అవుతుంది. మొత్తం తీసుకొని వెళ్ళి వ్యాపారం చేసుకునే విధంగా మొత్తం కూడా ఇసుక మాఫియా బరి తెగించని చెప్పవచ్చు. మహబూబ్నగర్ జిల్లాలో ఒక్క ట్రాక్టర్ సామాన్యానికి దొరకలేని పరిస్థితిలో ఉన్న ఈ సమయంలో కూడా రోజు అరవై బెంజ్ లారీలు మొత్తం కూడా అక్రమ ఇసుక తరలిపోతుంటే ఇక్కడ ఉన్న ఉన్నతాధికారులు కావచ్చు, జిల్లా మెజిస్ట్రేట్ కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఏం చేస్తున్నారని చెప్పి కూడా ఇక్కడ ఉన్న ప్రజలు అదేవిధంగా గ్రామస్తులు కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఇసుక అక్రమ రవాణాను అరికట్టి తమ గ్రామాలు ఎడారిగా మారకుండా కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
కెమెరా పర్సన్ కిరణ్తో Shekhar Goud, G S media, Mahabubnagar జిల్లా.